శ్రీమాత్రే నమః. రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఇలా చేసి చూడండి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోయి బిచ్చగాడు కూడా కోటీశ్వరుడుగా మారుతారని మనం చెప్పుకోవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రిపూట రహస్యంగా ఉప్పుతో ఇలా చేసుకోవటం వల్ల మనకు కావలసినంత ధనం వచ్చి పడుతుంది. అలాగే కాకుండా ఉప్పుతో ఈ పరిహారాలు మీరు పాటించడం వల్ల మీకు ఉండే చెడు మొత్తం వెళ్ళిపోవడం అనేది జరుగుతుందన్నమాట. మనము రాత్రిపూట ఉప్పుతో ఏది చేసుకుంటే మన జీవితం మారుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. అలానే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. దీన్ని రాళ్ళ ఉప్పు లేకపోతే రాక్ salt అని కూడా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. చాలా ప్రాంతాల్లో దొడ్డు ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాంటి ఉప్పు ఏంటంటే మనకు చాలా వరకు కూడా నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, దిష్టి దోషాలు తీసేయడానికి మహా అద్భుతంగా ఉపయోగపడే ఒక పదార్థం అని చెప్పుకోవచ్చు. ఈ ఉప్పు ఏంటంటే గనక మనలో ఉండే మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తిని ఆటోమేటిక్గా తీసేస్తుంది. అంత బాగా యూజ్ అవుతుంది ఈ ఉప్పు అనేది. ఈ ఉప్పుతో రాత్రిపూట రహస్యంగా ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. అది ఎలాగంటే మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఆవిర్భవించిందని, అందులో ఉప్పు కూడా ఉంటుందని చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచి పుట్టిందని, ఆవిర్భవించిందని మనందరికీ తెలిసిన విషయమే. అందుకే దొడ్డు ఉప్పును అమ్మవారికి ప్రీతికరమైనదని చెబుతూ ఉంటాము. ఉప్పుతో చేసే ఉపాయమైన ఏదైనా సరే ఖచ్చితంగా సిద్ధింపబడుతుందని ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ రాళ్ళ ఉప్పు కానీ కల్లుప్పు కానీ. అలాగే కాకుండా మనం ఏంటంటే నగరాల్లో ఉపాధి ప్రయోగించే ఈ పరిహారం రాత్రిపూట రహస్యంగా చేసుకోవాలి. ఇది ధనాన్ని తెచ్చిపెడుతుంది, సమస్యల నుంచి బయటపడేస్తుంది. అలాగే మనకు తెలియని దరిద్రాల నుంచి కూడా బయటపడడానికి అద్భుతంగా ఉపయోగపడే ఒక అద్భుత ఉపాయం అని చెప్పచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పుతో కేవలం ఇలా చేసుకోవటం వల్ల ఖచ్చితంగా ఇంట్లోకి ధనం వస్తుంది. అంటే నూటికి నూరు శాతం ఇంట్లోకి ధనం రావటం జరుగుతుంది. ఎందుకంటే గనక ఉప్పుతో మనం ఇలా చేసుకోవటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు మన ఇంట్లో దరిద్రం పోయినప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి దరిద్ర బాధలు రావు, అలాగే నరదృష్టి రాదు, జనఘోష రాదు, అలాగే కాకుండా కష్టాలు కూడా రావని మనం చెప్పచ్చు. దీపం పెట్టిన ఉప్పుతో ఏది చేసినా కలిసి వస్తుందని చెప్పచ్చు.
మీరు గుర్తుంచుకోండి, మనకు సోమవారం రోజున హోరా సమయం ఉంటుంది. ఏడు నుండి తొమ్మిది, అలానే ఒకటి నుంచి రెండు, సాయంత్రం మూడు నుంచి నాలుగు సమయంలో హోరా సమయం అని ఉంటుందన్నమాట. మీకు తీరని సమస్య, పెద్ద పెద్ద సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యకు మీరు పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్యకు పరిష్కారం కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ సమయం అని చెప్పుకున్న ఆ సమయంలో ఏంటంటే పిటికెడు గల్లుప్పును తీసుకుని ఎడమ చేతిలో పట్టుకుని పదిహేను నిమిషాల పాటు నిలబడితే ఇరవై నాలుగు గంటల్లో సమస్యకు పరిష్కారం అనేది కనపడడం జరుగుతుందన్నమాట. మీ కళ్ళతో మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోయే ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అంత బాగా ఈ హోరా సమయం అనేది ఉపయోగపడుతుంది. ఇది సోమవారం రోజే చేయాలని రూలేమీ లేదు. ఇది వారంలో ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఏ వారం రోజులు చేసినా ఫలితం అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొక ఉపాయం ఏంటంటే, మీ ఇంట్లో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నప్పుడు, అలాగే కాకుండా మీ ఇంట్లో ధనం విపరీతంగా రావాలి, దరిద్రం పోవాలి, అప్పుడు ఈ ఉపాయం చేసుకోండి. ఈ ఉపాయం కూడా మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, అద్భుతంగా సిద్ధింపబడుతుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో కేవలం ఇరవై నాలుగు గంటల్లో అద్భుతాలు జరిగే మీ కళ్ళతో మీరే అద్భుతాలను చూసి ఆశ్చర్యపోయేంత ఫలితాలను మీరు చూడగలుగుతారు. అది ఎలాగో తెలుసుకుందాం అని చెప్పుకునే విధంగా ఏంటంటే, ఒక మట్టి మూకుడు అంటే మట్టి ప్రమిద కానీ పెద్ద సైజులో ఉండే గాజు పాత్రను కానీ మనం తీసుకోవాలి. ఇది కేవలం రాత్రిపూట ఎవరికీ తెలియకుండా మాత్రమే ఈ ఉపాయం అనేది చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం రావటం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసినట్టు ఇతరులకు తెలియకుండా చేసుకోవటం వలనే ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయి, ఫలితాలను ఎక్కువగా పొందగలుగుతారు. కావున ఇలా ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించడం వల్ల మనకు మేలు జరుగుతుందన్నమాట. మేలు జరగడమే కాకుండా మన జీవితాలు మారే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు అనుకోవచ్చు, ప్రతిసారి జీవితం మారుతుంది మారుతుంది అంటున్నారు కదా, చేసుకోవటం వల్ల నిజంగా మారుతుందా అంటే నూటికి నూరు శాతం అండి. ఏదైనా సరే నమ్మి చేసుకోవటం వల్ల మన జీవితాలు మారతాయని చెప్పుకోవచ్చు. మనం ఇందాక చెప్పుకున్నది ఏంటంటే, ఇలా గాజు పాత్ర తీసుకుని అందులో వచ్చేసి రాళ్ళు ఉప్పు వేయండి. పోసి చిటికెడంత అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత కుంకుమ పోసి మన ఇంట్లో ఏదో ఒక మూల ఎవరికీ తెలియని ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏడో రోజు కానీ లేదా మూడో రోజు కానీ లేదా ఒకటిన్నర రోజు కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న అనంతరం ఏంటంటే గనక మన ఇంట్లో ఎక్కువగా చెడు ఉన్నా, దృష్టి లోపాలు ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా, తెలియని ఏదో ఒకటి శక్తులు ఉన్నా సరేనండి, గాలి ఉన్నా సరే ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా వెంటనే ఇలాంటి పనులు చేసుకోండి. అది ఎలాగంటే గనక నలుపులో కన్నా మారుతుంది, లేదా రాళ్ళ ఉప్పు నీరుగా అన్నా మారుతుంది.
నలుపులోకి వస్తాయి, లేదంటే లైట్ గ్రీన్ కలర్లోకి వస్తాయి. అప్పుడే మీరు వెంటనే ఒకటి తీసేయండి. ఇలా తీసేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఇంట్లో ఉండే చాలా వరకు కూడా శక్తులు వెళ్ళిపోతాయని అర్థం. ఇలా మీరు దేనికోసమైతే సంకల్పం చెప్పుకొని పరిహారాన్ని పాటించుకుంటారో అది ఖచ్చితంగా తీరిపోతుంది. అది తన పరంగా కానీ, సమస్యల పరంగా కానీ, ఆర్థిక ఇబ్బందుల పరంగా కానీ, అలాగే అప్పుల బాధ పరంగా కానీ ఇది చేసుకోవటం వల్ల మనకు మేలు జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే అండి, మట్టి ప్రమిద కానీ గాజు పాత్ర కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడాలి. మిగతావి అంటే స్టీల్ ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ వాడకూడదండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్లేట్లోని తీసుకుని పరిహారం అనేది చక్కగా మీరు పాటించుకోండి. అందులో రెండు గుప్పిళ్ళు ఉప్పును పోసి మనం అర స్పూన్ అంత పసుపు పోసి మన ఇంట్లో ఏదో ఒక మూల పెట్టుకోవచ్చు. కానీ అది రహస్య మూల ఉండాలి. రహస్యంగా రాత్రిపూట ఎవరికీ తెలియని ప్రదేశంలో ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితాలు ఎక్కువగా వస్తాయి, అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. దీన్ని మనం కేవలం వారం రోజులకోసారి లేదంటే పదకొండు రోజులకోసారి మార్చాలి. అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి మేలు జరగడమే కాకుండా మనం కోరుకున్నంత డబ్బు వస్తుందని చెప్పచ్చు. గుర్తుపెట్టుకోండి, కోరుకున్నంత డబ్బు వచ్చి ఒకటేసారి కోట్లు పడతాయని కాదండి. కాకపోతే ఏంటంటే మనం కష్టపడుతూ దైవంపై అనుగ్రహాన్ని ఉంచినప్పుడు ఏంటంటే ధనం రావడం జరుగుతుంది, దరిద్రాలు దూరం అవ్వడం జరుగుతుందన్నమాట. అందుకే ఉప్పు పరిహారం అనేది అంత బాగా సిద్ధపడుతుంది. మనకు మొదటి జీతం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏంటంటే గనక మనం ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవాలి. మనకు వచ్చిన మొదటి జీతం ఏంటంటే ఉప్పులో పెట్టుకోవడం వల్ల డబ్బు రెట్టింపు అవుతుంది. ఎక్కువ జీవితాన్ని అంటే మనకి ఎక్కువ మొత్తంలో రావటానికి ఈ ఉప్పు సహాయపడుతుంది. అలాగే చక్కగా జీవించగలుగుతామని చెప్పచ్చు. మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి స్వయంగా ఇంటికి తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. గుర్తు పెట్టుకుని ఈ పరిహారాన్ని పాటించండి. ఇలా మీరు బీరువా కింద పెట్టుకున్న మన బీరువాలో పెట్టిన డబ్బు చాలా వరకు కూడా పొదుపుగా ఉంటుంది. మనకు డబ్బు అనేది బీరువాలోకి ఎక్కువగా ఆకర్షింపబడుతుందన్నమాట. మనము లక్ష్మీదేవిని డబ్బుగా భావిస్తామని డబ్బుగా అమ్మవారిగా పూజిస్తాము. డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు. అందుకే ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ధనం కావాలి, ధనం రావాలి, లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి, మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి, ఇంట్లో ఎప్పుడూ అమ్మవారు ఉండాలని ప్రతి ఒక్కరూ రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పిన ఈ రెండు ఉపాయాలు మీరు పాటించి చూడండి. ఖచ్చితంగా మీరు ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. ఏమీ లేదండి, చాలా సింపుల్ పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఈ రహస్యాన్ని, పరిహారాన్ని పాటించారు. అందుకే వాళ్ళు అంత గొప్పవారుగా ఉన్నారు. మన పెద్దవారు కూడా ఈ పరిహారాలు పాటించేవారని మన శాస్త్రాలలో తెలియజేయడం జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.